చేసుకు ఒకటి గుర్తుపెట్టుకోండి, సాధన మనం చేయగా చేయగా ఏదో రోజున మనకు కలిసి వస్తుంది. కానీ ఎదురు చూడకూడదు, ఎదురు చూసినట్టు ఉండకూడదు. మనం చేసిన మంచి ఊరికే పోదు. మనం చేసిన మంచి దానికి తగిన ఫలం కోరుకోకపోయినా భగవంతుడు ఇచ్చేస్తాడు. భగవంతుడు చేసే పని అది. ఎవడ ఎవడ చేసింది వాడికి పంచిపెట్టేస్తాడు దేవుడు. ఏం చేత ఏం చేత పంచిపెట్టేస్తాడు? దేవుడికి ఏది అక్కర్లేదు కాబట్టి. మీరు ఏదైనా మంచి చేశారనుకోండి, ఆ ఫలితం మళ్ళీ మీకే ఇచ్చేస్తాడు. ఏం చేత? అది ఆయనకి అక్కర్లేదు కాబట్టి. వాడే దేవుడు. కర్మ ఫలితాన్ని కోరొద్దని చెప్పాడు కానీ భగవంతుడి కర్మ ఫలితాన్ని ఇవ్వనని చెప్పలేదు. కర్మ ఫలితాన్ని కోరొద్దని చెప్పాడు కానీ మీకు నేను ఇవ్వనని చెప్పలేదు ఆయన. ఏం చేత మీది మీకే ఇచ్చేస్తాడు, ఆయనకి ఏం అక్కర్లేదు కాబట్టి. అంటే ఇప్పుడు ఆయనకి ఏ కోరికలు లేని వాడికి, అన్ని కోరికలు నెరవేరిన వాడికి, ఏ కోరికలు లేని వాడికి మీరు కోరి తెచ్చుకున్న ఫలితం ఆయనకెందుకు, మీకే ఇచ్చేస్తాడు.